మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే చేతన్ గారు.
నమస్తే అండి.
చేతన్ గారు, చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కామన్గా వచ్చే ప్రాబ్లం ఈరోజు చాలా తొందరగా కూడా ఏజ్తో సంబంధం లేకుండా వచ్చేది మోకాళ్ళ నొప్పులు. ఎందుకు వస్తాయి? హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది? ఎంతవరకు టైం పడుతుంది? వర్స్ట్ కండిషన్లో ఏమవుతుంది? అసలు మీరు చూసిన కేసెస్లో నీ రీప్లేస్మెంట్ని కూడా తప్పించుకొని మీ ట్రీట్మెంట్ ద్వారా మంచిగా అయిన వాళ్ళు ఉన్నారా? అండ్ మంచి హోమ్ రెమెడీ.
చాలామంది ఊర్లలో ఉండేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి ఊర్లో, పాత పాత ఇల్లులు ఉంటాయి. 50 ఏండ్ల పాత ఇల్లు, 100 ఏండ్ల పాత ఇల్లు అట్లా ఉంటాయి కదా. ఆ ఇంట్లలో ఉండేటోళ్ళు ఖచ్చితంగా ఒకటి గమనించండి, వాళ్ళ ఇంట్లో ఒక రూమ్ ఉంటుంది, అది ఎప్పటికీ ఓపెన్ చేయరు, బందే ఉంటుంది, పెద్ద తాళం ఉంటుంది దానికి.
<laughs>
ఆ తాళం ఓపెన్ చేస్తే ఆ డోర్ ఈజీగా ఓపెన్ అవుతుందా? కాదు. పుష్ చేయాలి బాగా. పుష్ చేస్తే ఒక్కొక్కసారి కొట్టాలి జర గట్టిగా, అప్పుడు ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఓపెన్ అయిన తర్వాత కూడా ఓపెన్ క్లోజ్ ఓపెన్ క్లోజ్ చేస్తే ఏమవుతుంది? కుయ్ కుయ్ అని సౌండ్ వస్తుంది. దాని అర్థం ఏంది? దాని హింజెస్ ఉంటాయి కదా, దాంట్లో రస్ట్ వచ్చేసింది. అయితే ఏమైంది ఇక్కడ? ఆ జాయింట్ ఉంది, హింజ్ అంటే జాయింటే. డోర్ ఓపెన్ క్లోజ్ చేయడానికి ఏదైతే హింజ్ ఉంటుంది కదా, దాంట్లో జాయింట్లు ఉంటాయి.
ఎస్.
ఆ జాయింట్లు రెగ్యులర్లీ వాడలేదు, మొత్తం ఇల్లు అంతా అంతే పాతది, వేరే డోర్లు కూడా పాతవే కదా, అవైతే ఓపెన్ అవుతున్నాయి, అవైతే క్లోజ్ అవుతున్నాయి. మళ్ళీ ఆ డోర్ ఎందుకు ఓపెన్ అవుతలేదు, క్లోజ్ అవుతలేదు? ఎందుకంటే దాన్ని వాడలేదు. అట్లనే మనం ఏం చేస్తున్నాం, మనం మోకాల్ని వాడతలేం, ఆ డోర్ లాగా తయారు చేస్తున్నాం. మనం
వాడకుండా అంటే లేస్తాం, నడుస్తాం, చేస్తాం,
లేస్తాం, కూర్చుంటాం. కొంచెం కూడా మనం ఇంతకు ముందు ఎట్లా మోకాల్ని వాడుకోవాలి, ఎంతైతే యాక్చువల్లీ వాడుకోవాలి మనం అంత వాడుకుంటలేం. డోర్ బయటికి స్టెప్ చేయంగానే లిఫ్ట్ ఉంటుంది కిందికి పోవడానికి, మళ్ళీ బండి ఉంటుంది, బండిలో కూర్చున్నాక మళ్ళీ లిఫ్ట్ ఉంటుంది ఆఫీస్ దగ్గర.
Okay okay.
కొందరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయింది వాళ్ళ జిందగీ, అదే బెడ్రూమ్లోనే అయిపోయింది జిందగీ. లేవాలి, చైర్ మీద కూర్చోవాలి, మళ్ళీ అదే బెడ్ మీద కూర్చోవాలి, lunch కూడా అక్కడే కూర్చొని తింటున్నారు.
Yes yes.
అయితే సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు, మళ్ళీ దాని తర్వాత ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ అంటారు, మళ్ళీ దాని తర్వాత స్ట్రెస్ అంటారు, దాని తర్వాత వెయిట్ అంటారు. ఇవి ఫ్యాక్టర్స్ మోకాలు నొప్పులు స్టార్ట్ అవ్వడానికి. ఇవి ఒకటే రోజులో స్టార్ట్ కావు. ఆ డోర్ ఇప్పుడు ఆ ఇంట్లో వేరే డోర్లు అయితే ఓపెన్ అవుతున్నాయి కదా, కొన్ని రోజులు క్లోజ్ ఉంది ఆ డోర్, కొద్దిగా స్టిక్ అయిపోతుంది. అట్లనే ఉండి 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 దాంట్లో రస్ట్ రావడం స్టార్ట్ అవుతుంది హింజెస్లో, అప్పుడు ఓపెన్ కాదు. అట్లనే ఇది కూడా ఒక రోజులో కాదు, మెల్లగా డెవలప్ అవుతుంది గ్రాడ్యువల్గా మనం వెయిట్ పెరుగుతుంది, గ్రాడ్యువల్గా మన లైఫ్ సెడెంటరీ అవుతుంది, గ్రాడ్యువల్గా మనం లేజీ అవుతాం, వాకింగ్ చేయం. అట్లా over a period of time weight పెరుగుతుంది. Over a period of time weight పెరిగితే డైలీ ఎంతైతే మనం వెయిట్ పెరుగుతాం అంత ఎక్కువ బరువు ఈ మోకాల మీద పడడం స్టార్ట్ అవుతుంది. అట్లా అయ్యి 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 అవుతుంది. దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. గుజ్జు కూడా పాడవుతుంది, ఆపరేషన్ అంటారు. ఒక పేషెంట్కి కూడా ఇట్లా అన్నారు, సర్జరీ స్టేజ్కు వెళ్ళిపోయారనమాట. అయితే ఆ పేషెంట్ మన దగ్గర వస్తే మనం ఒకటే అడిగినాం, మీరు వాకింగ్ చేస్తారా అని అడిగినాం. మనకు తెలుసు చెయ్యరు అనేసి, ఎందుకంటే ఆల్రెడీ వెయిట్ కూడా ఎక్కువ ఉన్నారు. మనం హోమియోపతిలో ఏం చేస్తామంటే పేషెంట్ మనకు ఎట్లా రెస్పాండ్ చేస్తున్నారు దాన్ని బట్టి కూడా మనం సిమ్టమ్ తీసుకుంటాం.
ఓకే.
మనకు తెలుస్తుంది పేషెంట్కి కోపం ఎక్కువనా, కామ్గా ఆన్సర్ చేస్తున్నారా, అట్లా కూడా చూస్తాం మనం.
ఓకే.
అయితే ఈ పేషెంట్ అన్నారు మనకు, ఒకవేళ వాకింగ్ రావడానికి వస్తే మీ దగ్గర ఎందుకు వస్తుండే, నేనే వాకింగ్ చేసుకుంటుండే కదా అని అన్నారు. అయితే పేషెంట్కి వాకింగ్కి చేతనైతలేదు, దాని మీద మళ్ళీ బరువు పెరిగిండ్రు, ఆస్టియో ఆర్థరైటిస్ అట్లా డెవలప్ అయింది. మనం మందులు ఇచ్చినాము, ఒక హోమ్ రెమెడీ చెప్పినాము, ఆ పేషెంట్కి మళ్ళీ నడవడానికి వస్తుంది, వాళ్ళ పని చేసుకోవడానికి వస్తుంది, నొప్పి కూడా తగ్గిపోయింది.
వావ్! ఓకే.
అండ్ ఇది ఆస్టియో ఆర్థరైటిస్. ఇంకోటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. ఇది ఓవర్ the years develop అయింది కదా, అది కాదు అట్లా ఒకటేసారి వస్తుంది.
ఓ ఓకే.
అయితే అట్లా ఎందుకు వస్తుంది అంటే అది auto immune disorder. Auto immune disorder అంటే మన బాడీ సెల్స్ని మన బాడీ సెల్సే డిస్ట్రాయ్ చేయడం స్టార్ట్ చేస్తాయి. అది ఎప్పుడు వస్తుంది? బాగా స్ట్రెస్ ఉంది, వంశపరంగా కూడా వస్తుంది. అయితే ఇంకో పేషెంట్ అట్లా ఉండే ఆల్మోస్ట్ డిఫార్మిటీస్ కూడా అయిపోతాయి. అంటే ఈ ఏళ్ళు ఉంటాయి కదా, ఇట్లా తేడా మేడా అయిపోతాయి, మొత్తం స్ట్రైట్ ఉండవు. ఇప్పుడు మన ఫింగర్స్ ఎట్లా స్ట్రైట్ ఉన్నాయి అట్లా ఉండవు, మొత్తం ఇట్లా జిగ్జాగ్ అయిపోతాయి ఒక్కొక్కసారి.
ఓ
ఇట్లా క్లోజ్ కూడా చేసుకోవడానికి రాదు వాళ్ళకు.
ఓకే.
ఆ పేషెంట్స్కి కూడా హోమియోపతి తోటి తగ్గుతుంది అనమాట. ఒక పేషెంట్ కూడా వచ్చారు, ఆ పేషెంట్కి చాలా స్ట్రెస్ ఉండే లైఫ్లో,
వంకరున్న బోన్స్ కూడా స్ట్రైట్ అయిపోతాయి హోమియోపతితో.
అయితే రుమాటిక్ నాడ్యూల్స్ కూడా డెవలప్ అవుతాయి. అయితే అటువంటి పేషెంట్స్కి కూడా తగ్గింది. అయితే హోమియోపతిలో ఎందుకు అట్లా తగ్గుతుంది అంటే ఇండివిజువలైజ్డ్ అప్రోచ్ ఉంటుంది మనది. ప్రతి సిమ్టమ్ అంటే పేషెంట్ ఏమేం మాట్లాడుతున్నారు దాని నుంచి మనం సిమ్టమ్స్ తీస్తాం అండ్ డిజీజ్ సిమ్టమ్స్ కూడా కన్సిడర్ చేస్తాం. అండ్ ప్రతి పేషెంట్ మెడిసిన్ చేంజ్ అవుతుంది. చాలామంది ఏం చేస్తారు, నొప్పి గోళీలు వేసుకుంటారు. నొప్పి గోళీలు వేసుకోవద్దు. ఎందుకు వేసుకోవద్దు? మనం మన బాడీని ఎట్లా సెట్ చేసుకోవాలంటే నొప్పి గోళీ లేకుండా ఫస్ట్ మనకు అలవాటు అవ్వాలి. మనం అది చేస్తాం. ఎందుకు? కిడ్నీలు పాడవుతాయి కదా నొప్పి గోళీలు వేసుకుంటే, లివర్ ఖరాబ్ అవుతుంది కదా, అది అవ్వకుండా చేస్తాం. మళ్ళీ దాని తర్వాత ఏదైతే ప్యాథలాజికల్ చేంజెస్ వచ్చినాయి బాడీలో అవి సెట్ చేయడానికి ట్రై చేస్తాం వితౌట్ సర్జరీ.
ఓకే.
ఈ పేషెంట్స్కి కూడా అట్లనే వితౌట్ సర్జరీ తగ్గింది. వీళ్ళకు ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాం మనం. ఆ హోమ్ రెమెడీ ఇవాళ అందరితో నేను షేర్ చేస్తాను.
షూర్.
కొంచెం మనం దాల్చిని చెక్క తీసుకోవాలి, అది బాగా దంచుకోవాలి. అది దంచుకునేటప్పుడు దాంట్లో ఒక చిన్న పీస్ మీరు భీమసేని కర్పూరం కూడా వేసుకోండి.
ఓకే.
భీమసేని కర్పూరం అంటే ఏంటంటే ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ కర్పూరం. మన కర్పూరం ఒక చిన్న డబ్బి 30 రూపాయలు కూడా దొరుకుతుంది, ఒకటే చిన్న డబ్బి 200కి కూడా దొరుకుతుంది. అయితే భీమసేని కర్పూరం అని మీరు అడగండి, మీకు అది దొరికితే అది తీసుకోండి. ఇవి రెండు దంచుకొని దీంట్లో బాయిలింగ్ వాటర్ వేయండి.
ఓకే.
బాయిలింగ్ వాటర్ వేయండి, దాంట్లో మిక్స్ చేసుకోండి బాగా. అది కొంచెం కూల్ డౌన్ అవుతుంది కదా, అది మీరు డైలీ కన్స్యూమ్ చేయండి. ఎర్లీ మార్నింగ్ ఉదయం పూట కంటిన్యూ చేయండి.
ఎన్ని డేస్?
మీకు 5-6 రోజుల్లో తేడా వస్తుంది, అయినా తీసుకుంటుండండి.
ఓకే. ఓకే.
బై ఛాన్స్ చాలా డిఫార్మిటీస్ అన్నట్టు చెప్తే సర్జికల్ కేసెస్ ఉంటే మీరు ఇండివిజువలైజ్ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోండి.
ఓకే.
లేకపోతే జర్ర నొప్పులు ఉన్నాయి భరిస్తున్నారు అంటే ఇది తీసుకుంటే చాలామందికి తగ్గిపోతుంది. అండ్ దాంతోపాటు మీరు ఏం చేయొచ్చు అంటే మీరు డైలీ ఒక డోస్ కెల్కేరియా ఫ్లోర్ అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది.
Okay.
ఈ మెడిసిన్ ఏం చేస్తుంది అంటే మనకు ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, మొబిలిటీ పెంచుతుంది. ఇప్పుడు ఆ డోర్ అట్లనే స్టిక్ అయిపోయింది కదా, అట్లా స్టిక్ అవ్వకుండా చేస్తుంది అనమాట.
ఓకే.
మీరు గమనించండి, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కూర్చోవడానికి డిఫికల్ట్, లేవడానికి డిఫికల్ట్, స్టిక్ అయిపోయినాయి వాళ్ళ జాయింట్స్ ఒక దాంట్లో చూసుకుంటే, జనరల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను నేను.
అవునండి.
అయితే అది అవ్వకుండా చేస్తుంది. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, ఎనాల్జెసిక్స్ ఉంటాయి. అయితే చాలామందికి రిలీఫ్ ఇచ్చేస్తుంది ఈ క్యాల్కేరియా ఫ్లోర్. అండ్ ఇది మీకు రిలీఫ్ మాత్రం ఇస్తుంది. పర్మనెంట్గా తగ్గాలి అంటే మీరు ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే దీనికి ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. 5 గోళీలు, చిన్న చిన్న గోళీలు ఉంటాయి హోమియోపతి, 5 గోళీలు మార్నింగ్, 5 గోళీలు నైట్, 2 టైమ్స్ మీరు తీసుకోండి ఈ హోమ్ రెమెడీతో పాటు.
ఎస్.
మీరే వారం 10 రోజుల తర్వాత ఈ వీడియో చూసినాక వచ్చి కమెంట్ చేయండి ఎట్లుందనేసి.
సో సింపుల్ ట్రీట్మెంట్, ఎన్నో ప్రయత్నించి ఉంటారు, లాస్ట్ ఆప్షన్గా చాలా మంది హోమియోపతికి వెళ్తూ ఉంటారు. ఇది ట్రై చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో సార్ చెప్పినట్టుగా కమెంట్ చేసి చెప్పండి. Thank you so much Chetan గారు.
Thank you అండి.